దోసకాయ పచ్చడి సింపుల్గా ఒక 5-6 నిమిషాలలోనే రెడీ అయిపోతుంది. తయారు చేసుకునే విధానం చూద్దాం రండి.
హాయ్ అండి, ఈరోజు దోసకాయ పచ్చడి చేసుకుందామని ఒక దోసకాయ తీసుకున్నానండి. దోసకాయ ఒక 12 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ అన్ని నువ్వులు, చిన్న టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూను మెంతులు, ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇదంతా చెక్క అంతా తీసేసుకొని కట్ చేసుకుందాం. ఇట్లా పీల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక చిన్న ముక్క తీసుకొని చేదుందా లేదా చూడాలండి. దోసకాయకు చేదు ఉంటుంది, చేదుంటే పనికిరాదు. చేదు ఏం లేదండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇత్తులు ఏం కాదండి, పచ్చడికి బాగానే ఉంటుంది. అన్నిట్లనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక స్పూను నూనె వేసుకుందాం. నూనె వేడైనాక పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా వేగినాక ధనియాలు, జీలకర్ర, మెంతులు పావు స్పూన్ అండి. ఇప్పుడు తుంచుకున్న ఎండుమిర్చి, నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. ఈ నువ్వులు ఈ పచ్చళ్ళకు చాలా మంచి టేస్ట్ వస్తుందండి నువ్వులు వేసుకోవడం వలన. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి కదండి, గిన్నెలకు తీసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నా కదండి, ఇదే కొంచెం నూనె మిగిలింది. ఇంట్లోనే ఈ దోసకాయ ముక్కలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు సగం వరకు వేగింది కదండి. వేగినాక నానబెట్టుకున్న చింతపండు ఇంట్లోనే వేసుకుందాం. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలు, ఇంత ఇంకా మెత్తగా ఉడకని అవసరం లేదండి, హాఫ్ కుక్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. ఒక గిన్నెలకు తీసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఇండ్లకు చల్లగైనాక తీసుకున్నానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నా. కొంచెం తక్కువ వేసుకుంటున్నాండి, మళ్ళీ చూసుకొని వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. ఇది ఇట్లా మిక్సీ పట్టుకున్నా కదండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం నూనెతో సహా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. కొంచెం కొత్తిమీర ఆకండి. ఇప్పుడు కొంచెము ఇట్లా బరకగానే పట్టుకున్నానండి, మొత్తం పైన పేస్ట్ లాగా కాకుండా. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఇది కూడా పల్సిచ్చుకుంటే తిప్పుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నా కదండి. ఇప్పుడు టేస్ట్ ఉప్పు కారం ఎట్లుందో చూసుకుందామండి. కొంచెం ఉప్పు తక్కువ ఉందండి. ఇప్పుడు నేను తీసుకున్నా కదండి, అంత వేసిన. మళ్ళీ ఒకసారి తిప్పుకొని తాలింపు పెట్టుకుందాం. ఇట్లా కడాయి పెట్టి ఒక స్పూను నూనె వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అట్లా వేగినాక ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తుంచుకొని 2 ఎండుమిర్చి, పసుపు అర చెంచా. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెము ఇంగు వేసుకోవాలి. అంటే కరివేపాకు కూడా వేసుకోవాలంటే నా దగ్గర కరివేపాకు లేదు. ఇప్పుడు పచ్చడి ఇలా కలిపేసుకుందాం.
ఇప్పుడు తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. అన్నంలో వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్నా ఉట్టిగానే తిన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై. అంతే అండి, రెడీ అయిపోయింది దోసకాయ పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్, లైక్ చేయండి.